నమస్తే అండి, నేను రజా. మన భారతదేశం మీద, మన సివిలియన్స్ మీద అటాక్ చేసింది పాకిస్తాన్ SSG కమాండోలు అంట. ఇది వచ్చేసి హమాస్ తరహా అటాక్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇది వచ్చేసి చెప్తుంది జమ్మూ కాశ్మీర్ డీజీపీ, నేనేదో కాదు. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా ట్రైన్ అయ్యాయి అంటారు. మీరు చూస్తే కనుక రీసెంట్గా పాకిస్తాన్ ఆర్మీ జనరల్ మాట్లాడిన మాటలను మీరు కనెక్ట్ చేస్తే కనుక మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆర్మీలో రిటైర్డ్ అయిన పర్సన్స్ని కావచ్చు, అదేవిధంగా కొంతమంది వ్యక్తుల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళని ఉగ్రమోకతో చేర్చి వాళ్ళని మన దేశం మీదకు వదులుతున్నట్టయితే క్లియర్గా కనిపిస్తుంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి చేసిన విధానం అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ చేసినటువంటి దాడి తరహాలో ఉందని జమ్మూ కాశ్మీర్ మాజీ డీజీపీ శేష్పాల్ వైద్ అంటున్నారు. భారత్పై జరిగినటువంటి ఈ దాడిని పుల్వామా 2గా భావించాలని చెప్పేసి తేల్చి చెప్పేస్తున్నారు. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్, POK ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పాకిస్తాన్ సైన్యం చేసినటువంటి ఈ ఉగ్రవాద చర్యకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి స్వతంత్రం ప్రకటించుకోండి. అంతేకాదు, పాకిస్తాన్ సైన్యం వెన్ను విరిచి భారత్ దాన్ని 4 ముక్కలుగా నరకాలని శేష్పాల్ వైద్య అన్నారు. ఇది శేష్పాల్ వైద్య గారి మాటే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు మాట. పాకిస్తాన్ సైన్యం వెన్ను విరిచి భారత్ దాన్ని 4 ముక్కలుగా నరకాలి. ఇది ప్రతి భారతీయుడు మాట. వాస్తవానికి ఈ ఉగ్రదాడి అంతా పాక్ ఆర్మీ చీఫ్ చెప్పినా కదా, అసీం మునీర్ ఆదేశాలతోనే జరుగుతోంది. పైగా ఈ తరహా దాడులను మరింత తీవ్రతరం చేయాలని ఆయన అనుకుంటున్నాడు. అతను తనేంటో నిరూపించుకోవాలని ఆరాటపడుతున్నాడని చెప్పేసి మాజీ డీజీపీ చెప్పడం అయితే జరుగుతోంది. అనంతనాగ్ జిల్లాలో పహల్గాంలో ముష్కరులు జరిగిన కాల్పులు 28 పర్యాటకుల మంది చనిపోయినారు. పదుల సంఖ్యలో పర్యాటకులు గాయపడ్డారు. ఆ 28 మందిలో ఇద్దరు వచ్చేసి విదేశీయులు అనమాట. మృతుల్లో విదేశీయులు కూడా ఉన్నారు. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఈ దాడితో అప్రమత్తమైనటువంటి భద్రతా దళాలు ఇద్దరు ఉగ్రవాదుల్ని మట్టుబెట్టాయి. మిగతా వారి కోసం పూర్తి స్థాయిలో గాలింపు చర్యలు అయితే చేపట్టడం జరిగింది.